మీ కలల ఇంటిని ఆకర్షణీయమైన ఇంటీరియర్స్ తో అందంగా మార్చుకోండి మన ఆర్ఈ ఇంటీరియర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ తో. Stylish, modern, premium interior design ను అందిస్తుంది మన ఆర్ఈ ఇంటీరియర్స్ అండ్ కన్స్ట్రక్షన్. మీరు తెలంగాణలో ఎక్కడైనా సరే ఒక్క ఫోన్ కాల్ చేయండి, మీ ఇంటిని అద్భుతమైన ఇంటీరియర్ తో స్టైలిష్ గా మార్చేస్తాం. బెడ్రూమ్, కిచెన్, లివింగ్ రూమ్ ఇలా మా ఆర్ఈ ఇంటీరియర్స్ అండ్ కన్స్ట్రక్షన్ తో ఒక కొత్త లుక్ తీసుకొని రండి. ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీతో కేవలం నలభై ఐదు రోజుల్లో మీ ఇంటికి ఇంటీరియర్ కంప్లీట్ చేసి మీకు అందిస్తాం. కస్టమైజ్ డిజైనింగ్ మా ప్రత్యేకత. మా ప్రత్యేకమైన services modular kitchens, unique wardrobes, wall solutions and false ceilings, carpentry and remodelling, T V units and crockery units. ఇప్పుడే ఆర్ఈ ఇంటీరియర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ లో మీ ఇంటికి కొత్త లుక్ ఇవ్వండి. Proprietor and interior designer Velishala Praveen Teja. మా అడ్రస్ నార్కెట్పల్లి, ఇండియన్ బ్యాంక్ పక్కన, నల్గొండ డిస్ట్రిక్ట్. హైదరాబాద్ లో మా మెయిన్ బ్రాంచ్ కలదు. మరిన్ని వివరాలకు సంప్రదించండి nine double six double six nine three seven nine six లేదా nine five zero five four two six five six seven.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లైవ్ లో మాట్లాడుతున్నారు, చూద్దాం.
అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన సంఘాల ప్రతినిధులు, పెద్దలు దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా విప్పు అడ్లూరి లక్ష్మణ్ గారు, మా శాసనసభ్యులు, మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు కడియం శ్రీహరి గారు, మీరందరి కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వాన్ని నన్ను ఒక్కడినే అభినందించడం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాహుల్ గాంధీ గారిని మీరు పెద్ద ఎత్తున చప్పట్లతో అభినందించారు. సో నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మన నాయకుడు రాహుల్ గాంధీ గారు పట్టుదలతోని లేకపోతే ఈ మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ అమలు చేసే శక్తి నాకు రాకపోతుండే. వారు చాలామందికి భిన్న అభిప్రాయాలు ఉన్నా రాహుల్ గాంధీ గారు నువ్వు ఇది అమలు చెయ్యి, నేను ఉన్నా అని భుజం తట్టడంతో ఎన్ని సమస్యలు వచ్చినా దాని ఒక క్రమ పద్ధతిలో మంత్రివర్గ ఉపసంఘం వేసినప్పుడు నేను దామోదర రాజనరసింహ గారిని ఉపసంఘం చైర్మన్గా ఉండాలని నేను అడిగిన. దామన్న అన్నాడు, నేను కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పెట్టు, అందరినీ సమన్వయం చేసుకోవాలి, రేపు నేనే ఉండి చేస్తే దామోదర రాజనరసింహ గారు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు కాబట్టి వడ్డించేవాడు వాళ్ళోడే, వాళ్ళకే ఎక్కువ వడ్డించిందని చెడ్డ పేరు వస్తుంది, అట్లా కాకుండా మా న్యాయమైన హక్కు ఎవరిచ్చినా మాకు తప్పకుండా ఇస్తారు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టు అని వారు సూచన చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టి, దామన్నను కో చైర్మన్గా పెట్టి, పొన్నం ప్రభాకర్ గారిని, సీతక్కను, అదేవిధంగా శ్రీధర్ బాబు గారిని అందరినీ కమిటీలో వేసి, మల్లు రవి గారిని కూడా ఈ కమిటీలో పెట్టి ఆరుసార్లు సమావేశం చేసిన తర్వాత ఇది ఏడు మంది న్యాయమూర్తులు ఇచ్చిన జడ్జిమెంటు. పరిపాలన పరంగా మనం ఎంత విశ్లేషించినా న్యాయపరంగా కూడా దీన్ని విశ్లేషించాలి. భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు మళ్ళీ రాకూడదు. దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి. శాశ్వత పరిష్కారం చూపించాలంటే వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి వారు సూచన చేశారు. వన్ మ్యాన్ కమిషన్ విషయంలో కూడా చాలా రకాలుగా ఆలోచన చేసినాం, వీళ్ళనేద్దామా వాళ్ళనేద్దామా అని. ఎవరినేసినా ఏదో ఒక అనుమానమో ఏదైనా అంశాలలో ఏదైనా ఆపాదిస్తే అది ఇబ్బందికరం అవుతుందని షమీమ్ అఖ్తర్ అత్యంత నిజాయితీపరుడు, ఈ వర్గాల ఏ వర్గాన్ని కూడా ఏ వైపు తీసుకోవాల్సిన అవసరం లేనివాడు. అతన్ని హైకోర్టు జడ్జిగా రిటైర్ అయితే వారిని one man commission judicial commission జడ్జిగా వారిని నియమించి యాభై తొమ్మిది ఉపకులాలను ఏ రకంగా వర్గీకరించాలి, రోస్టర్ విధానం ఎట్లా ఉండాలి ఏందని చాలా లోతు విశ్లేషించి యాభై తొమ్మిది కులాలకైనా నూట తొంభై తొమ్మిది పేజీల ఒక విశ్లేషణ మొత్తం ఇచ్చిండు. ఒక్కొక్క సామాజిక వర్గము ఇప్పటి వరకు ఒక డాక్టర్ కానీ ఒక చిన్న గ్రాడ్యుయేట్ అయినా కాని ఉన్నాయి, ఓ చిన్న డాక్టరో లేకపోతే ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగం రాని వర్గాలు చాలా ఉన్నాయి. వాటి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విశ్లేషించుకుంటూ నూట తొంభై తొమ్మిది పేజీల ఒక నివేదిక తయారు చేస్తూ ఈరోజు ఎస్సీ పదిహేను శాతం రిజర్వేషన్లను గ్రూప్ వన్కు ఒక శాతము, గ్రూప్ టూకి తొమ్మిది శాతం, గ్రూప్ త్రీకి ఐదు శాతం, ఏ గ్రూప్లలో ఎవరెవరు ఉండాలనో కూడా విశ్లేషించాను. ఈరోజు మా సోదరులు మా లక్ష్మణ్ తొమ్మిది అంటున్నాడు, తొమ్మిది కాదు పావు తక్కువ పది మీకే ఇచ్చింది. ఎందుకంటే అతి తక్కువ జనాభా ఉన్న వాళ్ళు ఎన్నడూ ఏ అభివృద్ధి ఫలాలు ఆశించని వాళ్ళని గ్రూప్ వన్లో పెట్టాం. తర్వాత మోడరేట్గా కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళని గ్రూప్ టూలో పెట్టుకున్నాం. సిగ్నిఫికెంట్గా బెనిఫిట్ అంటే కొంచెం మెరుగైన ఫలితాలను సాధించుకున్న వాళ్ళని గ్రూప్ త్రీలో పెట్టుకున్నాం. So group one and group టూలో ఉన్నది మొత్తం మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి సంబంధించి పావుదక్కువ పది శాతం రిజర్వేషన్ ఈరోజు మీకు అందుబాటులోకి వచ్చింది.
ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం ఇది. ఈ సరిదిద్దే ప్రయత్నం చట్టపరంగా న్యాయపరంగా సుప్రీంకోర్టు నుంచి మొదలు పెడితే వన్ మ్యాన్ కమిషన్ వరకు మీ పట్ల సానుభూతితో ఉండడం, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎట్టి పరిస్థితుల చేయాలన్న ఆలోచన ఉండడం, దాన్ని వేగంగా నేనున్నా కాబట్టి మీకు అమలు చేసిన. ఇవాళ ఇవాళ జిల్లాల ఇవాళ జిల్లాలో మొదటి నుంచే నేను జడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇవాళ ముఖ్యమంత్రి కావచ్చు, ఏ స్థాయిలో నేను రాజకీయాలలో చిన్నది పెద్దది ఏ పదవైనా ఉండని, మాదిగోళ్ళ పిల్లలు న్యాయంబడే తిరిగి ఎన్నికల ప్రచారం చేసిన. నేను ముందు నుంచి చెప్పిన, ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అసెంబ్లీలో తీర్మానం పెట్టండి, ఈ ఎస్సీ వర్గీకరణకు తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది అని కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపించండి అని సావధాన తీర్మానాన్ని ప్రవేశపెడితే ఆనాటి ముఖ్యమంత్రి గారు నన్ను, మిత్రుడు సంపత్ కుమార్ని, సండ్ర వెంకట వీరయ్యని సభలో నుంచి బహిష్కరించిండు. మేం పెట్టిన తీర్మానమే విధిలేని పరిస్థితిలో సభ ఏకగ్రీవంగా ఆమోదించాల్సిన పరిస్థితి వచ్చింది ఆనాడు. అఖిలపక్షాన్ని తీసుకెళ్తాను, మళ్ళీ ఎన్నడూ తీసుకెళ్ళాలి. సరే, మీరు కొంతకాలం ఓపికగా చూసిర్రు, అవకాశం ఇచ్చిండ్రు, మీకు సహనం ఓపిక ఎక్కువ. మీరు పదేళ్ళు అవకాశం ఇచ్చుకుంటే ఇచ్చుకుంటే ఈరోజు రేపు ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఆ పై సంవత్సరం జరగకపోతుందా అని ఎదురు చూసిర్రు. ఇక పదేళ్లలో మీ సమస్యకు పరిష్కారం కాకపోతే ఈ సమస్యకు పరిష్కారం ఉన్నోళ్ళని దించడమే అని మీరు భావించిండ్రు. మీరు అవకాశం ఇస్తే మొదటి సంవత్సరంలోనే సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన సుప్రీంకోర్టులో కేసులు సంవత్సరాల కొద్ది వాయిదా పడుతుంటే నేను అయిన తర్వాత దామన్నని పిలిచిన, మన ఎమ్మెల్యేలు అందరిని పిలిచిన, అక్కడ సుప్రీంకోర్టులో కేసు వాయిదాలు పడుకుంటూ పోతుంది, ఇంకా దీన్ని వాయిదాలు వేయడానికి వీలు లేదు, మనమే ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి ఉద్దండులైన న్యాయవాదుల నియమిద్దాం దామన్న, నువ్వు ఢిల్లీకి వెళ్ళు, ఎమ్మెల్యేలు అందరినీ తీసుకొని అని చెప్పి వేముల వీరేశాన్ని, మందుల శామ్యుల్ను, కవ్వంపల్లి సత్యనారాయణను, లక్ష్మణ్ని అందరినీ ఎమ్మెల్యేలు అందరినీ దామన్నకు తోడిచి ఒక కమిటీ లాగా ఢిల్లీకి పంపించి కప్పే మన సిద్ధార్థ లూథ్రాను, అభిషేక్ సింఘ్వీని, వీళ్ళందరినీ న్యాయవాదులను అందరినీ మన తరఫున సుప్రీంకోర్టులో బలంగా కేసును బెంచ్ మీదకి తీసుకొచ్చి బలంగా వాదనలు వినిపించినాం, ఎందుకు వర్గీకరణ చేయాలనే దాని మీద. పంజాబ్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఉన్న కేసు చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది. దీంట్లో మీరు అందరు పిల్లలు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఏళ్ళ కొద్దీ వాయిదాలు పడుతున్న దాన్ని ఏడు మంది న్యాయమూర్తులు ఒక దగ్గర కూర్చోవడం అనేది అంత తలకగా పని కాదు. ఒకరు కూర్చునుడే కష్టం ఉంది ఇవాళ రేపు. ఏడు మంది ఒక్కసారి ఇట్లా లైన్గా కూర్చొని మీ వాదనలు వినాలంటే కంటిన్యూస్గా వాదనలు వినిపించి సుప్రీంకోర్టును మెప్పించి సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ తీసుకొచ్చి ఆ జడ్జిమెంట్ని ఏ రాష్ట్రం ఈ దేశంలో అమలు చేయలేదు.
ఏ రాష్ట్రం, ఏ కేంద్ర ప్రభుత్వం ఇవాళ మా సోదరుడు ఎక్కడైతే మద్దతు పలుకుతుండో, నాకు మంచి మిత్రుడు ఆయన, నేనేం నాకేం విభేదాలు లేవు. నేను మళ్ళీ మీరు ఎవరన్నా అనుకున్నారు, కృష్ణమాదిగతో నాకు పర్సనల్ రిలేషన్ చాలా గొప్పగా ఉంది. ఆయనతో నాకు ఏం చిన్న ఏర్ల ఎంట్రకాంత కూడా మాకు భిన్నాభిప్రాయాలు. కాకపోతే నాకంటే ఆయన కిషన్ అన్నను మోడీని ఎక్కువ నమ్ముతుండు. కానీ వాళ్ళ ప్రభుత్వాలు ఉన్న దగ్గర కూడా ఎక్కడ అమలు చేయలే, ఎక్కడ కూడా ఏడ ఏ రాష్ట్రంలో అన్న వాళ్ళ ప్రభుత్వం ఉన్న కాడ ఇన్ని రాష్ట్రాలలో వాళ్ళ ప్రభుత్వం ఉంది నన్ను చేసిరా. కానీ నేనేందంటే ఈ వర్గాలకు అన్యాయం జరిగింది, ఇక నేనున్నప్పుడు కూడా న్యాయం చేయకపోతే వీళ్ళకి ఎవ్వరు న్యాయం చేయరని నేను బలంగా నమ్మిన. అందే అందుకే అందుకే ఇంకెవ్వరు ఏమన్నా అనుకోని ఎవరు ఏమన్నా అనుకొని ఎవరు ఏమన్నా తిట్టుకొని ఈ జాతికి న్యాయం చేయాలనుకున్న పట్టుదలతోని దాన్ని పక్కడ్బందీగా అన్ని రకాలుగా చేసుకుంటూ వచ్చి నేను అసెంబ్లీలో బిల్లు వేసి, అంతకంటే ముందు ప్రొఫెసర్ కాసిము వీళ్ళు వాళ్ళు వచ్చి నాతో అడిగిండ్రు. అంటే నేను చెప్పిన, మీకు బిల్లు కావాలన్నా ఆడావిడి కావాలన్నా అని. మాకు బిల్లు కావాలి సార్ అన్న. బిల్లు కావాలంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. పిల్లగాడు ఎంత తెలుగు కల్లా చదువు అయినోడైనా వాడు సంవత్సరం చదివినాకనే పరీక్షలు పెడతాం కదా. దీనికి కూడా ఈ ప్రాసెస్ కూడా ఒక పద్ధతి ఉంటుంది. అసెంబ్లీ కానీ లేకపోతే క్యాబినెట్ కానీ కమిషన్ కానీ రిపోర్ట్ కానీ దాన్ని చట్టం రూపొందించాలి. చట్టంలో లొసుగులు ఉండొద్దు. మళ్ళీ దాన్ని చట్టం చేసినాక మళ్ళీ దాన్ని ఎవరో ఒకరు దాంట్లో ఏదో ఒకటి ఎతికి కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు ఏదైనా చేస్తే అది మళ్ళీ మొదటికి వస్తే ఇంక మళ్ళీ ఎప్పటికీ ఇది అపరిష్కృతమైన శాశ్వత సమస్యకు ఉంటుందని చెప్పి దాన్ని పక్కడ్బందీ చేసి దాన్ని మొత్తం దామన్నను ముందలు పెట్టి వెనకంగా మేము అందరం ఉండి మిగతా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ నేను సభలో కూడా అందరినీ కూడగట్టి ఎవ్వరు కూడా దీన్ని వ్యతిరేకించే సాహసం చేయలేదు, ఎవరిని కూడా వ్యతిరేకించనీయకుండా వ్యవహారం నడిపినాం.